ఫస్ట్ నేను కొద్దిగా మైదా పిండి తీసుకుంటున్నాను. త్రీయే చేస్తున్నాను, త్రీ కావాల్సినంత మైదా పిండి తీసుకుంటున్నా. సరిపోతుంది. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది కొద్దిగా నానాలి కాబట్టి ముందే పిండి కలిపి పెట్టేసుకుందాం మనం. రొట్టి చపాతీ అనేది చపాతీ అనేది ఇట్లా మంచిగా చేస్తే సాఫ్ట్గా వస్తుంది అన్నట్టు. చూడండి, ఎలా అంటే చెయ్యి కంటుకోద్దు, మన చెయ్యి కూడా ఉన్న దానికి అంటేసుకుంటుంది. దీని మీద కొద్దిగా ఆయిల్ పోసి పక్కకు పెట్టేస్తాం. అంతే చాలు. ఇలా పెట్టేసామంటే సాఫ్ట్ అయిపోతుంది అది. దీని మీద ఒక మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ నేను ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను, బోన్లెస్ చికెన్. ఇది ఐస్లో ఐస్లో ఉంది కాబట్టి అలా అయింది. కొద్దిగా వాటర్ పోసుకుందాం మనం. స్టీమ్కి పెడితే ఉడికిపోతుంది అది. కొద్దిగా చూడండి, కొద్దిగా వాటర్, కొద్దిగా సాల్ట్ వేసి చాలు. ఇది ఇప్పుడు విజిల్కి పెట్టేద్దాము. విజిల్కి పెట్టేద్దాం. మా పాపకి వీడియోస్, మా మామయ్యకి టీ. ఆ గ్యాప్లో వీళ్ళకి ఇచ్చేసేద్దాం.
అది విజిల్ వచ్చేలోపట మళ్ళీ ఓకే, అది విజిల్ వచ్చేలోపట మళ్ళీ పాపకు పాలు తాగిపించి వస్తాం.
ఈరోజు బాగా మబ్బులు పడుతున్నాయి, వర్షం వచ్చేట్లుంది.
టూ క్యాప్సికమ్స్ తీసుకున్నాను నేను, టూ క్యాప్సికమ్,
ఇంటికి వెళ్దామా?
తొందరగా ఆడుకొని వచ్చేద్దాం.
ఇది వన్ ఆనియన్
ఆడుకోవడానికి పట్టుకోండి.
అంటూ ముగ్గురు పిల్లలు బ్రతిమలాడారు. సరే అయితే ఒక అరగంట వరకు ఆడుకోండి, ఆలస్యం చేయొద్దు అని చెప్పడంతో పిల్లలు ఆనందంతో గెంతుకుంటూ కౌంటర్ ముందుకు వెళ్తారు. కాస్త దూరం లోపలికి వెళ్ళేసరికి పక్కనే ఉన్న
నీట్గా కడిగేసుకున్నాము. వన్ వన్ ఆనియన్ చూడండి,
అతను కూడా సిరి వెనకాలే ఆ చెట్టుతో
సన్నగా చాప్ చేసుకోవాలి ఆనియన్.
కావ్యతో పాటు బాగా చీకటవుతుంది. పిల్లల ముఖాల్లో భయం కనబడుతుంది.
నీ ఫోన్లో
చాక్లెట్ తీసుకున్నారు. కావ్యాకి కాస్త ఆ ముగ్గురు కాస్త ధైర్యం వచ్చింది. ముందుగా టీం అందరూ భయంగా ఉన్నారు.
మమ్మల్ని వదిలేయి.
అని అనడంతో లైఫ్ గార్డ్ ముగ్గురు కూడా బాధపడతారు.
అవును ధైర్యం గారు, మీరు చాలా మంచివారు. చెప్పింది నిజమే దెయ్యం గారు. మీరు చాలా చాలా మంచివారు. మమ్మల్ని వదిలేయి.
అని అనుకున్న ముగ్గురిని చూస్తుంటే ఆ అమ్మాయికి భలే ముచ్చటేస్తుంది.
మీరు మంచి పిల్లలైతే ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేస్తారా?
అని ఆ దెయ్యం అడుగుతుంది.
ఇది వన్ ఆనియన్ టూ, ఇది టూ చిన్న సైజ్ క్యాప్సికమ్ కాబట్టి టూ ఉన్నాయి అవి.
చేరుకుని ఇలా అంటారు.
దీంట్లో ఏమైనా బోన్ వస్తే తీసేసుకున్నాం,
ఒకసారి ఒక తాత రోడ్డు దాటడానికి ఇబ్బంది పడుతుంటే చెయ్యి పట్టుకుని దాటించాం.
దీంట్లో ఏమైనా బోన్స్ వస్తే తీసేసుకున్నాం.
ఒకసారి
ఆల్రెడీ దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసాను నేను.
అని మళ్ళీ అడుగుతూ ఉంటుంది. ఎంత ఆలోచించినా ఏమీ గుర్తుకు రాలేదు ఆ ముగ్గురు పిల్లలకి. కొంచెం సేపటికి సిరి ధైర్యం తెచ్చుకుని
నిన్న మోతి గిన్నెలు కడి
కొంచెం కంగారు పడుతుంది. గతంలో మౌలి చెప్పినవి అబద్ధాలని తెలుసు. ఏంటో జరుగుతుందని మౌలి గారు కాసేపటికి ధైర్యం చూస్తూ ఉంటారు.
మొత్తం దీన్ని ఇలా స్మాష్ చేసుకోవాలి చికెన్.
నిన్న నెంబర్ చెప్పండి.
అని ధైర్యం అడగడంతో సిరి నెంబర్ చెప్తుంది. ఆ నెంబర్కి కాల్ చేస్తుంది ధైర్యం. అక్కడ పిల్లలు ముఖాలు మంచిగా లేకపోవడంతో
మొత్తం స్మాష్ చేసుకున్నాను.
వాళ్ళు కూడా ప్లేట్లు కడగడంలో సహాయం చేశారు.
అని చెప్తుంది భార్గవి.
ఓకేనా, ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు షార్మాకి కట్ చేసుకున్నాం కదా, ఆ చపాతీ చేసుకున్నాం మనం.
ఆశ్చర్యంగా.
పిల్లలు వింతగా చూస్తారు,
హాయ్ హన్సిక.
ఇట్లా సాఫ్ట్ అయిపోతుంది చూడండి. ఆయిల్ పోసి పెడితే సాఫ్ట్ అయిపోతుంది.
అయ్యో.
తిని త్రీ పీసెస్గా చేసేసుకుందాం.
ఇలా ఇద్దరు ఆలోచిస్తూ ఉండగా అప్పుడు భారతి వచ్చి భరత్తో ఉంటారు.
వన్ త్రీ అయింది, ఫోర్ పీసెస్ అయింది,
బయటకు వస్తారు. ఒక అద్భుతమైన ఐడియా దొరికిందన్న భారతి సిరిని పిలుస్తుంది.
సిరి, గిన్నెలన్నీ అల్మార్లో పెట్టమ్మా.
ఫోర్ అయింది చూడండి.
నేను హోంవర్క్ చేసుకుంటున్నానమ్మా.
అని సిరి
ரொம்ப ఇష్టమా? అదో కాకా, తోత, మైనా. మైనా అది ప్యారెట్, అది క్రో, అది క్రో, మైనా ప్యారెట్. ప్యారెట్ మైనా మైనా.
అన్నా.
బర్డ్స్ బర్డ్స్ என்ன பேர்ட்ஸ் எல்லாரும் என்ன பேர்ட்ஸ்.
ఇలా ఫోల్డ్ చేసుకున్నాను చూడండి. ఇలా రావాలి. ఫ్రై చేయొద్దు, అంతే చాలు.
మ్యూజిక్ మ్యూజిక్
చాలా లైట్గా ఆ వేడికే అది అయిపోతుంది, ఎందుకంటే చాలా సన్నగా చేస్తాం కదా దానికి. ఆనియన్ ఒక బౌల్లో వేసుకుంటున్నాను మొత్తం.
నాకు మా అమ్మకు చిన్న పాప
ఇది ఇప్పుడు ఉంది కదా, సిమ్లో పెట్టుకుంటున్నాను.
దయ్యం మల్లిక.
సేమ్ ఇదే విధంగా నాలుగు చపాతీలకి ఎగ్ ఎగ్ వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ వేస్తున్నాను.
చదువు చేసింది పాపం. చదువు అడిగిందిలే.
సాస్ వేసుకుంటున్నా దీంట్లో.
ವಿಶೇಷವಾಗಿ ತಯಾರಿಸಲಾಗಿದೆ ತೆಂಗಿನೆಣ್ಣೆ ಮತ್ತು ಆಲೋವೆರಾದಿಂದ ನಿಮ್ಮ ಮಗುವಿನ ಪೂರ್ಣ ರಕ್ಷೆಗಾಗಿ. ಇದು ನಿಮ್ಮ ಮಗುವನ್ನು ಸಂತೈಸುತ್ತದೆ.
కొద్దిగా మైనీస్ వేసుకుంటున్నాను.
Vicks Baby.
మీరు ఎంత తింటారో అంత, అంటే పిల్లలకు చాలా ఇష్టం కదా, వాళ్ళు ఎంత తింటారో దాని ప్రకారంగా వేసుకున్నాను. నేను దాంట్లో పైన అయ్యో కడక్క అయిపోయింది.
కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, ఇలా మిక్స్ చేసుకున్నా. ఇలా మిక్స్ చేసుకున్నాం. ఇంకా కొద్దిగా మైనస్ వేస్తున్నాను, కొంచెం చిక్కగా అయినట్టుంది.
మిక్స్ చేస్తున్నాం కొంచెం అయితే. ఈ మళ్ళీ ఇట్లా వేస్తుంది మా మమ్మీ. మళ్ళీ మీద వేస్తున్నాం. మళ్ళీ వేసి మళ్ళీ ఇక్కడ వేసుకొని మంచిగా క్లీన్ చేసుకుంటాం. మీరు కూడా ఇలా చేసి చేసుకొని సబ్స్క్రైబ్, షేర్,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన మమ్మీ.
నాకు కూడా ప్లీజ్. అచ్చా,
కొద్దిగా ఆయిల్ మాత్రం మర్చిపోకండి.
కొంచెం ఆయిల్ మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఇది మిక్స్ చేస్తున్నాం. మిక్స్ చేసి
నేను దీంట్లో పెడుతున్నాను స్టీమ్కి. ఫస్ట్ దీంట్లో కొద్దిగా వాటర్ ఉంది, వాటర్ అనేది పోనివ్వండి. పోయిన తర్వాత కింద కొద్దిగా సాల్ట్ వేసి దాని మీద స్టీమ్కి పెడతాను. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే మనకి పాడు కాదనమాట. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది వేడి అవనివ్వండి. అంత లోపల మనం ఇది
சில்லி
తయారు చేసుకుందాం.
அண்ணா இல்லை இது இருக்கும் காரம் இருக்கும்.
అప్పటి వరకు ఇది తయారు చేసుకుందాం మనం. కొద్దిగా
ஓப்பன் பண்ண காரம் இருக்கும் சொல்கிறேனே. தித்திப்பாக இருக்காது, டமாட்டோ ஆகாது. அது டமாட்டோ சாஸ் ஆனாக்கா தித்திப்பாக
లైట్గా స్ప్రెడ్ చేసుకొని
இல்லை காரம் இருக்கும். ம்
ఇది ఇలా వేసుకొని
அது சீஸ் அது
చికెన్ ఎలా పెట్టేసుకుందాం
அது மம்மி எடுத்து போ அனுப்புவாங்க.
అన్నమాట. ఇది
அன்சு வாடா மம்மி அனுப்புவாங்க.
కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను.
கூட்டிட்டு போ மம்மிக்கு.
ఇదిగో
హాయ్,
దీంట్లో చీజ్ అనేది యాడ్ చేసుకుందాము.
చీజ్ అనేది ఇలా పెట్టేసుకుంటున్నాను. అది
చీజ్ అనేది ఇట్లా పెట్టేసుకున్నాడు మా మమ్మీ. హాయ్ బాయ్.
పెద్ద దొరకలేనట్టుంది, అదైతే బాగుంటుంది మనకి స్మాష్ చేయడానికి. ఇలా ఇలా
స్మాష్ చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు సాక్స్
ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇంకోండి ఇలా ఫోల్డ్ చేసుకుందాం స్లోగా.
అయిపోయింది కదా. ఇప్పుడు స్లోగా స్లో చేసుకొని సాక్స్ చేసుకొని బ్రాండ్ చేస్తాను.
చూడండి, కవర్ లేకపోయినా అదిగోండి ఇలా.
ఇంకా మూడు కూడా ఇదే విధంగా చేసి పెట్టేసుకోవాలి స్టీమ్కి.
என்ன பண்ற? என்ன
దీని మీద ఇంకా ఢక్కన పెట్టేద్దాం.
ஷவர்மா பண்ணு.
స్టీమ్ స్టీమ్కి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెడదాం. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేద్దాం.
நான் என்னச்சு? ஆ.
పర్ఫెక్ట్గా వచ్చాయి చూడండి. ఇది మామయ్యకి ఇద్దాం, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. మనం అక్కడికి వెళ్ళిపోదాం పదండి.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి మామ.
బా సూపర్. వంటి రోగాలు వంటివి అవన్నీ రావు. బయట కొని తినకండి. బయట కొని తింటే లేనిపోని రోగాలు ఇంటికో ఇంట్లో తెచ్చుకున్నట్టు అవుతుంది. ఇంట్లో వండి తినండి.
అదే
అదే మేము యూట్యూబ్లో పెడుతున్నాము, చూడండి. చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ఛానల్కి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
చేసిన నా బూస్ట్ నా బూస్ట్. కాయవేనా?
చికెన్ అది అది
ఇప్పుడు ఇప్పుడు పన్నీర్.
పండు చికెన్ మయోనీస్. చెప్పెట్లుందో
మంచిగా ఉందండి.
లొకేషన్ అయితే గవర్నమెంట్ ఆఫీస్ పక్కనే ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అరే, నాకెలా తెలుసు చెప్పు.
మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.
Welcome madam, welcome sir.
Bye.
మీకేం కావాలి సార్? చెప్పండి సార్. ఒక లక్ష రూపాయలు ఇస్తారా?